నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని మార్కెట్ కమిటీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సమావేశం నిర్వహించారు మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు మాట్లాడుతూ కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చిన గ్యారంటీలు రైతు రుణమాఫీ రూపాయల సబ్సిడీ రైతులకు బోనస్ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ నాయకులు బీఆర్ఎస్ నాయకులు విమర్శించడం సరికాదని ఈ కార్యక్రమంలో తెలిపారు బీజేపీ వారిని అభివృద్ధి చేయడం చేతకాక ప్రజల కోసం మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి అనేక కార్యక్రమాలు అభివృద్ధి కోసం ప్రజలకు అందిస్తుంటే చూడబుద్ధి కాగా విమర్శిస్తున్నారని ఇది సరైన పద్ధతి కాదని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు గతంలో మాజీ ఎమ్మెల్యే వద్ద పదవులు అనుభవించి స్వార్థం కోసం వేరే పార్టీలో చేరి మాజీ ఎమ్మెల్యే పై విమర్శలు చేస్తూ చూస్తూ ఊరుకోమని కబడతారని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ రాజన్న ఏఎంసీ వైస్ చైర్మన్ ఫారూక్ सरपंच संघम अध्यक्षलोग संजीव रेड्डी मरियू माजी सरपंचलोग एमपीटीसीलोग कोऑप्शन मेंबरलोग और नारों तमाम तो ये नाम असल ये बीजेपी वाले जो हुकूमत के खिलाफ जो झूठा आपको कर रहे हैं कि हुकूमत फेल हो गई जैसे की इस चीज़ का माना रहे तो मैं वो लोगों को बोलना ही चाह रहा हू हुकूमत अपने एक साल के दौर इतार में जो कारनामे करी तो पब्लिक को भी मालूम है आपको भी मालूम है मगर मजबूरी आपकी है ये है कि आप पब्लिक के आने वाले इलेक्शनों में पब्लिक के दरमियान में जा नहीं सकते पब्लिक आपको महसूस कर ली कि एक साल में आप क्या करें बोलते उसलिए आप एक झूठा प्रबंधन कर रहे हैं कि हुकूमत काम कुछ भी नहीं करी कुल्फी मैं आपको बताऊं हुकूमत आने के बाद से जो स्कीम्स कलेक्टर में रेजरेटी साहब चीफ मिनिस्टर बनने के बाद से जो स्कीम्स आ गए उसमें हवातीन के लिए बस फ्री करे 500 रुपए गैस सिलेंडर दे रहे और काश्तकारों के लिए दो लाख रुपए खर्च की माफी करें, 200 यूनिट करंट फ्री करें, 10 लाख रुपए तक का हेल्थ फैसिलिटी करें, और पिछले गवर्नमेंट में जो 10 साल में खर्च माफी पे जो अमाउंट हुआ था उससे कई गुना ज्यादा एक साल में के अंदर काशकारों के खर्चे माफ किए गए कोई भी गवर्नमेंट में दो लाख रुपए तक का खर्च माफी स्कीम नहीं थी मगर कांग्रेस गवर्नमेंट में दो लाख रुपए तक की खर्च माफी की गई ये जो तो स्कीम स्कीमत गवर्नमेंट दे रही है ये स्कीमत की वजह से पब्लिक जो चाह रही हुत को अब मजबूरी तुम्हारी ये है कि आने वाले जो लोकल बॉडीज़ के इलेक्शन है वो इलेक्शन में हम पब्लिक के दरमियान में जा नहीं सकते लिहाजा एक माहौल बना रहे गए के बोल रहे कि हुकूमत फेल हो गई हुकूमत काम नहीं कर रही पोशन भाइयों से भी गुजारिश है कि हम अपने हद से हद से पार नहीं होना हद पार होने के बाद उसमें जो ना बातों में मज़ा नहीं रहता हर इंसान हर बात से जो सो कुछ तो कुछ जो सो ना कहमिया रहते उसमें आप हमारे को बोल रहे कि हम कुछ नहीं करें हम क्या नहीं करें आज क्या पंद्रह साल बीजेपी गवर्नमेंट सेंटर में हम साल साल रह के क्या करें ना पंद्रह लाख खाते में आए किसी के ना सिर्फ करना बोलते क्या करना है फसाद मचाना बस इतना ही है दूसरा काम नहीं है और दूसरे के ऊपर क्रिटिसाइज करना दोस्तों ये क्रिटिसाइज करना छोड़िए और जो ना मुल्क की तरफ अपने गली की तरफ अपने तालुबे की तरक्की का सोचिए कोई तो अगर तरक्की कर रहा तरक्की करा रहा है तो आप उसके ऊपर వందల రూపాయలు కట్టి రైతు బీమా కంటిన్యూగా ఉంది మరి రైతు రైతు బంధు అని చెప్పేసి అప్పుడు మోసం చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రోజు రైతు భరోసా ఎకరానికి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని చెప్పి తలపెట్టిన సమస్య దాని దాని తదు త్వరలోనే తీరుస్తామని చెప్పి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది ఇదే సంక్రాంతి రైతు తప్పకుండా పదిహేను వేల రూపాయలు ప్రతి ఎకరానికి వేయడానికి సిద్ధంగా ఉన్నారు ఏ వేస్తారని చెప్పి గతంలో పది పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం పాలించినప్పుడు మీడియా మిత్రులకు దేశ బాంధవులకు వేదికపై ఉన్న అందరు పెద్దలకు నమస్కారం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదకొండు నెలల చిల్లర ఒక అయింది మరి ఒక సంవత్సరం లోపలనే ఇచ్చిన హామీలు ఒకటి ఒకటి పూర్తి చేయడం జరుగుతుంది బస్ ఫ్రీ కానీ గ్యాస్ సిలిండర్ కానీ రైతులకు ఇన్సూరెన్స్ కానీ మరి అంత పెద్ద మొత్తంలో రుణమాఫీ విషయంలో ఒక సంవత్సరం కంప్లీట్ కావడానికి వస్తే రెండు లక్షల రుణమాఫీ సుఖ కంప్లీట్ చేయడం జరిగింది మనం చూస్తా ఉన్నాం ముందు ఒక్క లక్ష బీఆర్ఎస్ పరుత్వం రుణమాఫీ చేస్తే సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇట్లా ఐదు సంవత్సరాలు వేయడం జరిగింది మరి అదే రెండు లక్షల రుణమాఫీ ఇంత పెద్ద మొత్తంలో అమౌంట్ ఒకటేసారి వేయడం ఈ ప్రపంచంలో రుణమాఫీ ఇంత పెద్ద చేయడం ఇక్కడ లేదు మరి ఇది చేస్తూ ఉంటే బీఆర్ఎస్ వాళ్ళకు బీజేపీ వాళ్ళకు ఏం ప్రాబ్లం బట్టి ఈ రోజే మేము పని అందరు వదిలేసి వెళ్ళిపోవాలని మీరు వచ్చి మళ్ళీ కూర్చోవాలన్నదే మీ తపన మంచిదానికి మంచిగా ఎందుకు అంట లేరు మీతో ఉన్నది పది సంవత్సరాలు బిఆర్ఎస్ పర్వతం ఉన్నప్పుడు విత్తమిడిగా పడి భూములకు బినామీ భూములకు డబ్బులు ఇచ్చి రైతు బంధు ఇచ్చి బయట దేశంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్న అటువంటి సుఖ ఇచ్చి మొత్తం రాష్ట్రంలో అప్పు చేయడం జరిగింది అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఎంత అప్పు అయినా ఎంత కష్టమైనా రైతులకు న్యాయం చేద్దామన్న ఉద్దేశంతో దాన్ని పరిశీలించి నిజమైన రైతులు ఎవరు రైతుల నష్టం కాకుండా స్టడీ చేసి ఈ రోజు రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది రెండు లక్షల పైన ఉన్న రుణాలు సుఖ దాని మీద పరిశీలన జరుగుతుంది దాన్ని ఎలా చేయాలన్నది ఆలోచనలో ఉన్నారు అది సుఖం తప్పకుండా చేస్తారు మరి ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం దానికైనా ఇప్పుడు అపోజిషన్ అంటే అర్థమైంది మీరు తప్పకుండా మాట్లాడాలా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా మంచిదానికి మంచిగా ఉండి చెడ్డదానికి చెడ్డగా ఉండి అట్లా కాకుండా ఏదో మేము అక్రమంగా మీకు చేరులు గుచ్చుకున్నాం మాట్లాడితే మీరు గుచ్చుకోవడానికి వచ్చినట్ల పరిస్థితి కనిపిస్తుంది అటువంటిది మాత్రం చేస్తే ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఏదానికి భయపడడు రేవంత్ రెడ్డి కార్యకర్తలు మంత్రి మండలి ద్వారా ఎవరికి భయపడరు మీరు మంచి తారంతో రండి మీరు సజెషన్ ఇవ్వండి మీ సజెషన్ తప్పకుండా తీసుకుంటాం సజెషన్ ఇవ్వకుండా అన్నిటికీ రాజాత్వం చేసే పని ఎగ్జాంపుల్గా దిలాస్పూర్లో ఉన్నది ఆ ఫ్యాక్టరీ విషయంలో అదే చేయడం జరిగింది ఫ్యాక్టరీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ ఫ్యాక్టరీ పెట్టడం జరిగింది పర్మిషన్ ఇవ్వడం జరిగింది దానికి సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వడం జరిగింది